రెండు వేల ఇరవై నాలుగు కీర్తి సురేష్కు ఎంతో స్పెషల్ ఇయర్గా చెప్పాలి. పెళ్లి చేసుకోవడమే కాకుండా బాలీవుడ్లో కూడా ఆమె అడుగుపెట్టింది. బేబీ జాన్ అనే సినిమాతో బాలీవుడ్లో అడుగుపెట్టింది. రీసెంట్గా రిలీజ్ అయిన ఈ సినిమా పాజిటివ్ టాక్ సొంతం చేసుకోవడంతో కీర్తి సురేష్ మంచి ఊపు మీద ఉంది. ఇక ఈ సినిమాలో తనకు ఛాన్స్ ఎలా వచ్చిందో కీర్తి బయటపెట్టింది. స్టార్ హీరోయిన్ సమంత కారణంగానే ఆ సినిమాలో తనకు ఛాన్స్ వచ్చిందని, బాలీవుడ్లో సమంత కారణంగానే అడుగు పెట్టాను అంటూ ఆసక్తికర విషయాలు పంచుకుంది. బేబీ జాన్ సినిమా హిందీలో రీమేక్ చేయాలని సినిమా యూనిట్ ప్లాన్ చేయగానే సమంత తన పేరు చెప్పారని, తమిళంలో ఆమె పోషించిన పాత్రను హిందీలో తాను చేయడం చాలా ఆనందంగా ఉందని కీర్తి చెప్పుకొచ్చింది. ఈ సినిమాతో బాలీవుడ్లో ఎంట్రీ ఇవ్వడం ఎప్పటికీ మర్చిపోలేని ఎక్స్పీరియన్స్ అంటూ పొంగిపోయింది కీర్తి సురేష్. తేరీ సినిమాలో సమంత నటన తనకు చాలా ఇష్టమని, నిజాయితీగా చెప్పాలంటే ఈ రీమేక్ కోసం సమంత నా పేరు చెప్పగానే భయపడ్డానని కీర్తి వివరించింది. కానీ ఆమె తనకు చాలా సపోర్ట్ చేసిందని, సినిమా మేకర్స్ కూడా తన పేరు చెప్పగానే నువ్వు తప్ప ఈ పాత్రను మరెవరూ చేయలేరు అంటూ సోషల్ మీడియాలో స్టోరీలో కూడా పెట్టారని కీర్తి సురేష్ చెప్పింది. ఆ మెసేజ్ తనలో కాన్ఫిడెన్స్ని పెంచిందని, ఎంతో ఎనర్జెటిక్గా సినిమా షూటింగ్లో పాల్గొన్నానని, ఆమె ఇచ్చిన కాన్ఫిడెన్స్తోనే షూటింగ్ కూడా కంప్లీట్ చేశానని, సమంత కారణంగానే తాను ఇప్పుడు కెరియర్లో ముందుకు వెళ్తున్నాను అంటూ కీర్తి సురేష్ చెప్పుకొచ్చింది. గతంలో కీర్తి సురేష్ సమంతతో మహానటి సినిమాలో కలిసి యాక్ట్ చేసిన సంగతి తెలిసిందే. మహానటి సావిత్రి జీవిత కథ ఆధారంగా నాగశ్విన్ డైరెక్షన్లో వచ్చిన సినిమాలో సమంత జర్నలిస్ట్గా నటించగా కీర్తి సురేష్ సావిత్రిగా నటించారు. కీర్తి తన పాత్రకు బెస్ట్ యాక్టర్గా నేషనల్ అవార్డు కూడా అందుకున్నారు. ఇక బేబీ జాన్ సినిమాలో కీర్తి సురేష్తో పాటుగా Bollywood star hero Varun Dhawan కూడా నటించాడు. క్రిస్మస్ కానుకగా ఈ సినిమా ఈ నెల ఇరవై ఐదున రిలీజ్ కాగా బాలీవుడ్లో మంచి వసూళ్లు సాధిస్తోంది. తెలుగులో కూడా ఈ సినిమాకు మంచి రెస్పాన్స్ వస్తుంది. పెళ్ళైన వెంటనే కీర్తి సురేష్ సినిమా ప్రమోషన్స్లో పాల్గొని ఎనర్జెటిక్గా కనిపించింది. ఆ ఫోటోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. మెడలో మంగళసూత్రంతోనే ఆమె సినిమా ప్రమోషన్స్లో పాల్గొనడం ఒక సెన్సేషన్. ఇక కీర్తి సురేష్ పెళ్లి తరువాత వరుణ్ ధావన్ తనతో దిగిన ఫోటోలు కూడా సోషల్ మీడియాను షేక్ చేశాయి. ఆ ఫోటోలపై డిఫరెంట్ కమెంట్స్ వినిపిస్తున్నాయి.